Bengaluru Rave Party cine ఇండస్ట్రీనే కాదు, తెలుగు రాష్ట్రాలను కూడా కుదిపేస్తుంది. రేవ్ పార్టీ ఘటనపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ దొరకడంతో సెక్స్ రాకెట్ కూడా నిర్వహించి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ సెక్స్ రాకెట్ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు రేవ్ పార్టీలో డ్రగ్స్, గంజాయి పట్టుబడటంతో పార్టీలో పాల్గొన్న వారి బ్లడ్ శాంపిల్స్ ను పోలీసులు సేకరించారు. దాదాపు నూట మూడు మంది వద్ద నుంచి బ్లడ్ శాంపిల్స్ సేకరించగా వారిలో ఎనభై ఆరు మందికి డ్రగ్స్ తీసుకున్నట్లు తేలింది. ఆ రేవ్ పార్టీలో పాల్గొన్న ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది. వీరిలో యాభై తొమ్మిది మంది పురుషులు, ఇరవై ఏడు మంది యువతులు, మహిళలు ఉన్నారు. వీరిలో టాలీవుడ్ నటి హేమ కూడా ఉన్నట్లు సమాచారం. ఆ హేమ బ్లడ్ శాంపిల్లో కూడా డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయిందని తెలుస్తోంది. బ్లడ్ రిపోర్ట్లో పాజిటివ్గా వచ్చిన వ్యక్తులకు సీసీబీ నోటీసులు ఇవ్వనుంది. ఇదిలా ఉంటే రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది డ్రగ్స్ తీసుకున్నట్లు తేలింది. కా ఏ వన్గా వాసు, ఏ టూగా అరుణ్, ఏ త్రీగా నాగబాబు, ఏ ఫోర్గా రణధీర్, ఏ ఫైవ్గా మహమ్మద్ అబూబకర్, ఏ సిక్స్గా గోపాల్ రెడ్డి, ఏ సెవెన్గా అరవై ఎనిమిది మంది పురుషులు, ఏ ఎయిట్గా ముప్పై మంది యువతులను గుర్తించారు. పార్టీ జరిగిన రోజు పద్నాలుగు గ్రామాలు ఎండిఎంఏ, ఐదు గ్రాముల కొక్కైన్ను బెంగళూరు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే కోటిన్నర విలువైన డీజే పరికరాలు సీజ్ చేసినట్లు సమాచారం.